మార్పు మార్పు అని వాడెవడో లొల్లిపెట్టంగానే ఆయనతో ఓటేసిండు. ఏం చెప్పిండు అన్నాడు? కోడళ్లకు 2500, కోడలి పిల్లలకు 100 రోజుల లోపల 2500 ఇస్తా. ఇక్కడ ఉన్న కోడళ్ళు చెప్పాలి, వచ్చినాయా 2500? అత్తలకు 4000 ఇస్తా 100 రోజుల్లో. అత్తలకు వచ్చినాయా 4000? వినబడతలేదు. తులం బంగారం వచ్చిందా? రైతులకు రుణమాఫీ జరిగిందా? 2 లక్షల రుణమాఫీ ఎంబడే చేస్తా, ఎంబడే చేస్తా, తెచ్చుకోన్రి తెచ్చుకోన్రి అన్నాడు. అయిందా? మార్పు బాగుందా? మార్పు మార్పు అని చెప్పి గుద్దిరు కదా, బాగుందా మార్పు? కరెంటు పోతుందా? నీళ్ళ గోస అవుతుందా? కేసీఆర్ పాలననే బాగుండే అనిపిస్తుందా? అనిపిస్తున్న వాళ్ళు ఒకసారి చేయలేవట్టు గిడిది చూద్దాం. మీకు కాంగ్రెస్ పాలన జర కరెక్ట్గా లావట్టు. చెయ్యి అంటే మొండి చెయ్యి కాదు, పిడికిలి. మొండి చెయ్యి మా డేంజర్, మొన్న ముంచిందే అది. గట్టిగా గట్టిగా ఎత్తురి. ఇప్పుడు అర్థమైంది మనోళ్ళకు, మనకి ఏదైనా విషయము ఏదైనా వస్తువు మన దగ్గర ఉంటే దాని విలువ తెలియదు, అది పోయినాకనే తెలుస్తుంది.